Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. బెల్లం చుట్టూ ఈగలేమో కానీ రామ్ చరణ్ సినిమాల చుట్టూ షూటింగ్ దశలోనే ఓటీటీ సంస్థలు తెగ తిరుగుతుంటాయి. అదిరిపోయే ఆఫర్లు ఇచ్చి మరీ మన mega power star Ram Charan cinema రైట్స్ను దక్కించుకోవడానికి అవి తెగ పోటీ పడుతుంటాయి. ఇప్పుడు రామ్ చరణ్ చేస్తున్న పెద్ది సినిమా విషయంలోనూ సరిగ్గా ఇదే జరిగింది. షూటింగ్ స్టేజ్లో ఉన్న ఈ సినిమా కోసం ఓ రెండు బడా ఓటీటీ సంస్థలు పోటీ పడ్డాయట. అయితే అందులో నెట్ఫ్లిక్స్ అక్షరాల నూట ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి మరీ ఓటీటీ రైట్స్ను దక్కించుకున్నట్టు ఫిల్మ్ నగర్ టాక్. ప్రభాస్ అంటేనే నెంబర్ వన్ అంటారు ఆయన ఫ్యాన్స్. అలాంటిది ఆయన న్యూ మూవీ టీజర్ నెంబర్ వన్గా ట్రెండ్ అవ్వకుండా ఉండదు కదా. Yes, most awaited pan Indian మూవీగా tag తెచ్చుకున్న రాజాసాబ్ మూవీ నుంచి లేటెస్ట్గా రిలీజ్ అయిన టీజర్ స్టిల్ యూట్యూబ్లో నెంబర్ వన్గా ట్రెండ్ అవుతోంది. రిలీజ్ అయిన ఎనిమిది గంటల్లోనే అన్ని లాంగ్వేజెస్లో కలిపి దాదాపు ఇరవై రెండు మిలియన్ మార్కును అందుకున్న రాజాసాబ్ టీజర్ ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లో యాభై తొమ్మిది మిలియన్ వ్యూస్ను యూట్యూబ్లో కమాయించింది. మరోసారి రెబల్ స్టార్ రేంజ్ ఏంటో ఆయన హేటర్స్కు తెలిసేలా చేసింది. చెవిలో జోరీ గల సెలబ్రిటీలను ఎప్పుడూ ఇబ్బంది పెట్టే పాపరాజీల తీరుపై నటి సమంత మండిపడుతోంది. ఇటీవల ఓ సినిమా పని మీద బాంబే వెళ్లిన ఈ బ్యూటీ ఉదయాన్నే జిమ్కు వెళ్లి తన వర్కౌట్ సెషన్ను ఫినిష్ చేసుకుని బయటికి వచ్చింది. అంతే, అప్పటికే అక్కడ కాచు కూర్చున్న పాపరాజీ గ్యాంగు శామ్ను మాట కూడా ఆడకుండా ఇష్టం వచ్చిన యాంగిల్స్లో ఫొటోస్ తీయడం మొదలుపెట్టింది. అసలే వర్కౌట్ చేసి అలసిపోయి వచ్చిన శామ్కు వీరి తీరు చూసి చిర్రెత్తుకొచ్చి స్టాప్ it guys అని గట్టిగా అరిచేసి అక్కడి నుంచి జిమ్ డ్రెస్లోనే అసహనంతో వెళ్ళిపోయింది. కొడుకు అఖిల్ కోసం కింగ్ నాగ్ బరిలోకి దిగారు. మంచి హిట్ కొట్టాలని కసి మీదున్న young hero Akhil short gap తర్వాత లెనిన్ సినిమాలో నటిస్తున్నారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాకు సంబంధించి ఇప్పుడు ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమాలో అఖిల్ తండ్రి పాత్రలో కింగ్ నాగార్జున నటిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. గతంలో అఖిల్ తొలి సినిమాలో ఓ పాటలో కనిపించారు నాగ్. కన్నప్ప సినిమాకు రజనీ ఫస్ట్ రివ్యూ ఇచ్చారు. కన్నప్ప చూసిన సూపర్ స్టార్ రజనీకాంత్ మంచు విష్ణును అభినందించారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా వెల్లడించిన మంచు విష్ణు సినిమా చూసిన తర్వాత రజనీ తనని గట్టిగా హాగ్ చేసుకుని సినిమా చాలా బాగుందని చెప్పారన్నారు. మైథలాజికల్ కాన్సెప్ట్తో తెరకెక్కిన కన్నప్ప ఈ నెల ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. కూలీ సినిమాలో తన క్యారెక్టర్ విషయంలో క్లారిటీ ఇచ్చారు హీరో నాగార్జున. ఆ సినిమాలో తాను నెగటివ్ రోల్లో కనిపించబోతున్నట్టుగా కన్ఫర్మ్ చేశారు. రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజ్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుపుకుంటున్న కూలీ ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రభాస్ హీరోగా నటిస్తున్న సినిమా రాజాసాబ్. ఈ సినిమాకు సీక్వెల్ ఉంటుందనే విషయంపై స్పందించారు డైరెక్టర్ మారుతి. పార్ట్ టూ కోసం బలవంతంగా కథను సాగదీసి రుద్దడం ఇష్టం లేదన్నారు ఆయన. సినిమా పూర్తయ్యాక పార్ట్ టూ గురించి ఆలోచించవచ్చని, ఇప్పుడే కంగారేమీ లేదని చెప్పారు.
మరుపురాని గుర్తులనుకున్న వాటిని కొందరు ఒంటిపై టాటూలుగా పొడిపించుకుంటారు. సమంత కూడా అలాగే ఓ మూడు టాటూలను తన ఒంటిపై పొడిపించుకున్నారు. అయితే నాగ చైతన్యతో విడాకుల తర్వాత వాటిని ఒక్కొక్కటిగా చిరిపేసుకుంటూ వచ్చిన సమంత చైతో తాను చేసిన ఫస్ట్ సినిమా ఏం మాయ చేసావే టైటిల్ వైఎంసీ అక్షరాలను మాత్రం చెరిపేసుకోకుండా ఉన్నారు. కానీ రీసెంట్ ఫోటోషూట్లో మెడ వెనకాల ఉన్న ఆ టాటూ కనిపించకపోవడంతో ఆ గుర్తును కూడా శామ్ చెరిపేసిందనే న్యూస్ బయటికి వచ్చింది. కట్ చేస్తే రీసెంట్గా బాంబేలో జిమ్ నుంచి బయటికి వచ్చిన సమంత మెడ వెనక ఆ టాటూ అలాగే ఉంది. దీంతో శామ్ మరోసారి నెట్టింట వైరల్ అవుతుంది ఆ టాటూ కారణంగా. సమంత నాగ చైతన్యలను ఏం మాయ చేసావే సినిమానే కలిపింది. ఆ సినిమా సెట్లోనే వీరి మధ్య ప్రేమ చిగురించింది. కానీ ఆ తర్వాత పెళ్లి, బ్రేకప్, చై సెకండ్ మ్యారేజ్ ఇవన్నీ పక్కకు పెడితే వీరిద్దరికీ స్పెషల్ అయిన వైఎంసీ సినిమా జూలై పద్దెనిమిదిన రీ రిలీజ్ అవుతోంది. మరి ఈ సినిమా ప్రమోషన్స్ కోసం వీరిద్దరూ మళ్ళీ కలుస్తారా? ఒక్కడిగా ఈ సినిమాకి ప్రచారం కల్పిస్తారా? ఇప్పుడు ఇవే ప్రశ్నలు చై శామ్ ఫ్యాన్స్లో పుట్టుకొస్తున్నాయి. అవి కాస్త నెట్టింటకెక్కి హాట్ టాపిక్ అవుతున్నాయి.